ఈ నెల ఇరవై రెండున సెంట్రల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నట్లు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ తెలిపారు. సత్యనారాయణపురం శివాజీ కేఫ్ సెంటర్ నుండి నగరపాలక సంస్థ వరకు ర్యాలీ ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ పాల్గొని నామినేషన్ ర్యాలీ జయప్రదం చేసి ఆశీర్వదించాలని కోరారు. సెంట్రల్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు.
రెండో తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుంచి సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేయబోతున్నాను. మా పార్టీ నాయకులు, మా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పార్టీ అభిమానులు, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ ర్యాలీకి రావాలని ఉదయం ఏడు గంటల నుంచి Shivaji cafe, Satyanarayanapuram Shivaji cafe centre నుంచి మన నగరపాలక సంస్థ ఆఫీస్ వరకు కూడా ర్యాలీగా వెళ్ళే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను దీవించాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు కావాలి, ప్రతి ఒక్కళ్ళు నన్ను దీవించాలి. ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, ఈ నియోజకవర్గంలో జగనన్న పథకాలు చక్కగా అందరికీ అందాలన్నా మంచి మెజారిటీతో కనుక గెలిపించగలిగితే తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తానని చెప్పని, ఈ కెనాల్స్ ఆధునీకరించడం కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థని బాగు చేయించడం కానివ్వండి, తాగునీరు సమస్య లేకుండా ప్రతి ఒక్కరికి కూడా చక్కటి నీరు వచ్చే విధంగా చేయడం కానివ్వండి, దోమల సమస్యని పరిష్కరించే విధంగా కానివ్వండి, ట్రాఫిక్ సమస్యలు ఏదైతే ఫ్లైఓవర్స్లో ఆర్యూబీలు ఉన్నాయో వీటన్నిటి కూడా పరిష్కారం చూపెట్టే విధంగా కానివ్వండి, ఇవన్నీ చేయాలంటే, ఇవన్నీ జరగాలంటే సెంట్రల్ నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, స్థానికంగా సెంట్రల్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా గెలవాలి, ఎంపీగా కేశినేని గారు గెలిస్తేనే ఇవన్నీ జరుగుతాయని చెప్పి తెలియపరచుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇరవై రెండో తారీఖు నాడు సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి సత్యనారాయణపురం శివాజీ కేఫ్ నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి నాకు ఆశీర్వాదం తెలియపరచాలని చెప్పని, మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇక్కడున్న ప్రజానీకానికి అందరికీ కూడా.